జీవితంలో మీరు ఓడిపోతున్నట్లు అనిపించిందా? ఎవరూ మిమ్మల్ని అర్థం చేసుకోరనిపించిందా? ఎంత ప్రయత్నించినా ముందుకు కదలలేకపోతున్నాననిపించిందా? గుర్తుంచుకోండి, ప్రపంచాన్ని మార్చిన ప్రతి శక్తి మొదట తనలోని చీకటిని జయించింది. ఈ మహాశివరాత్రి దేవుడిని పూజించడానికి మాత్రమే కాదు, మనలోని బలాన్ని మేల్కొల్పడానికి. హాలాహలం మ్రింగిన శివుడు మనకు నేర్పింది ఒక్కటే: సమస్యల నుంచి పారిపోవద్దు, వాటిని ఎదుర్కొని శక్తిగా మార్చుకోండి. తృతీయ నేత్రం చెబుతోంది, బయటి అడ్డంకులు కాదు, మన లోపలి భయాలే నిజమైన శత్రువులు. నటరాజ తాండవం చెబుతోంది, మార్పును భయపడకండి, మార్పే మీ ఎదుగుదలకు నృత్యం. ఈరోజు మీ జీవితాన్ని మార్చే నిర్ణయం తీసుకునే రోజు. ఇప్పుడు మనం శివతత్వమంటే ఏమిటో లోతుగా తెలుసుకుందాం. ఈ విశ్వంలో మనకు కనిపించేదంతా రూపమే. పర్వతాలు, నదులు, నక్షత్రాలు, మనుషులు అన్నీ రూపాలే. కాని ఒక ప్రశ్న మనసులో ఎప్పుడైనా కలిగిందా? ఈ రూపాలన్నింటి వెనుక ఉన్న అరూపశక్తి ఏమిటి? ఆ రూపమే శివతత్వం. శివుడొక విగ్రహం కాదు, ఒక దేవాలయంలో బంధించబడిన దేవుడు కాదు, అతనొక వ్యక్తి కాదు. శివుడు అంటే శూన్యం మరియు అనంతం కలిసిన చైతన్యం, నిశ్శబ్దంలో ఉన్న శక్తి, సృష్టికి మూలమైన పరబ్రహ్మ సూత్రం. శివం అనే పదానికి అర్థం మంగళం, శుభం, శాంతి. మహాశివరాత్రి అంటే శివుడి పుట్టినరోజు కాదు, మన చైతన్యం మేల్కొనే రాత్రి. ఈ రాత్రి మనం బయట దీపం వెలిగించడమే కాదు, మన అంతరంగంలో ఉన్న చీకట్లను తొలగించాలి. ఒక అడవిలో ఒక యోగి నివసించేవాడు. అతని కోరిక ఒక్కటే, శివుణ్ణి ప్రత్యక్షంగా చూడాలి. అతను సంవత్సరాలు పాటు తపస్సు చేశాడు. వాన, గాలి, ఎండ ఏదీ అతన్ని ఆపలేదు. చివరికి ఒకరోజు శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలి అని ప్రశ్నించాడు. యోగి నమస్కరించి, ప్రభూ, నేను మీతో ఎప్పటికీ ఉండాలి అన్నాడు. శివుడు చిరునవ్వు నవ్వి అన్నాడు, నేనెప్పుడూ నీతోనే ఉన్నాను. కాని నువ్వు నన్ను బయట వెతుకుతున్నావు. యోగి ఆశ్చర్యపోయాడు. అప్పుడు శివుడు చెప్పాడు, నువ్వు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు అది నేనే. నువ్వు ప్రేమతో ఉన్నప్పుడు అది నేనే. నువ్వు ప్రకృతిని గమనించినప్పుడు అది నేనే. నువ్వు మార్పును అంగీకరించినప్పుడు అది నేనే. సందేశం: శివుడు బయట కాదు, మనలోని చైతన్యమే శివతత్వం.
హాలాహలం నెగటివిటీని శక్తిగా మార్చడం. సముద్రమథనంలో అమృతంతో పాటు హాలాహలమనే విషం పుట్టింది. ఆ విషం లోకాన్ని నాశనం చెయ్యబోతున్నప్పుడు ఎవరూ ముందుకు రాలేదు. శివుడు ముందుకు వచ్చాడు. విషాన్ని మృంగి లోకాన్ని రక్షించాడు. అతని గొంతు నీలమైంది. అందుకే అతను నీలకంఠుడు. ఇదొక పురాణ కథ మాత్రమే కాదు, ఇదొక మానసిక సూత్రం. జీవితంలో వచ్చే విమర్శలు, అపజయాలు, బాధలు వాటిని బయటకు విసిరేస్తే మన చుట్టూ విషమే వ్యాపిస్తుంది. కాని వాటిని సహనంగా జీర్ణించుకొని అవి మనల్ని బలంగా మార్చేలా చేస్తే అప్పుడు మనం కూడా నీలకంఠులమే. జీవిత పాఠం: నెగటివిటీని వ్యాపింపజేయవద్దు, దాన్ని శక్తిగా మార్చుకోండి. తృతీయ నేత్రం అవగాహనా శక్తి. శివుడి మూడవ కన్ను జ్ఞానానికి చిహ్నం. ఆ కన్ను తెరిచినప్పుడు అజ్ఞానం దగ్ధమవుతుంది. ఇది అక్షరార్థంలో కాదు, సూచనాత్మకం. మనలోని అహంకారం, భయం, అసూయ వాటిని గమనించడం మొదలైతే మన మూడవ కన్ను తెరిచినట్లే. సెల్ఫ్ అవేర్నెస్ లేకుండా సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్ అసాధ్యం. మనల్ని మనం చూడలేకపోతే మనల్ని మార్చలేం. శివతత్వం చెబుతోంది, బయటి ప్రపంచాన్ని గెలవడానికి ముందు మన అంతరంగాన్ని గెలవాలి. నటరాజ తాండవం మార్పు శాశ్వతం. శివుడు నటరాజ రూపంలో తాండవం చేస్తాడు. ఆ నాట్యం సృష్టి, స్థితి, లయలకు ప్రతీకం. అపస్మార అనే రాక్షసుణ్ణి తన పాదాల కింద ఉంచుతాడు. అపస్మార అంటే అజ్ఞానం. మనలోని బద్ధకం, ఆలస్యం, భయం వాటిని మన అదుపులో ఉంచాలి. లేకపోతే అవే మనల్ని అదుపులో ఉంచుతాయి. మార్పు భయంకరం కాదు, మార్పే జీవితం. పాఠం: డిసిప్లిన్ అనేది స్వేచ్ఛకు మార్గం. నిరాడంబరత్వం నిజమైన గొప్పతనం. కైలాసపతి అయిన శివుడు భస్మం ధరించాడు. అతను రాజసంగా కాదు, సాధారణంగా కనిపిస్తాడు. ఇదొక సందేశం. అహంకారం లేని మనిషి అత్యంత శక్తివంతుడు. బాహ్య సంపద కంటే ఆత్మసంపద గొప్పది. మన జీవితంలో ఎంత ఎత్తుకు వెళ్ళినా మనలో వినయం ఉండాలి. మార్కండేయుని సంకల్పం: మార్కండేయుడు చిన్న వయసులోనే మరణించాల్సినవాడు. కాని అతని భక్తి, ఏకాగ్రత, ధైర్యం కాలాన్ని కూడా ఆపాయి. యముడు వచ్చాడు. మార్కండేయుడు శివలింగాన్ని ఆలింగనం చేశాడు. శివుడు ప్రత్యక్షమై యముణ్ణి ఆపాడు. ఈ కథలోని గూఢార్థమేమిటి? భయం మీద విశ్వాసం గెలుస్తుంది. సంకల్పం ముందు కాలం కూడా నమస్కరిస్తుంది. ధ్యానం శివుని అసలైన బలం. శివుడెప్పుడూ సమాధిస్థితిలో ఉంటాడు. ధ్యానమంటే కళ్ళు మూసుకోవడం కాదు, ఆలోచనల తుఫాన్ మధ్యలో ప్రశాంతంగా ఉండగలగడం. మనస్సు ప్రశాంతంగా ఉంటే నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి. నిర్ణయాలు స్పష్టంగా ఉంటే జీవితం స్థిరంగా ఉంటుంది. శివతత్వం జీవిత సూత్రాలు. శివుడు మనకు చెప్పేది, నిశ్శబ్దంలో శక్తి ఉంది, మార్పులో అవకాశాలున్నాయి, సహనంలో మహత్యం ఉంది, ప్రేమలో దైవత్వముంది. సర్వం శివమయం అంటే ప్రపంచమంతా దైవమయం కాదు. మన దృష్టి పవిత్రమైతే ప్రపంచం పవిత్రంగా కనిపిస్తుంది. MahaShivaratri నిజమైన జాగరణ. ఈ రాత్రి మనం జాగరణ చేస్తాం. కాని నిజమైన జాగరణ ఏమిటి? మనలోని అజ్ఞానం నిద్రపోవాలి, మన అవగాహన మేల్కొనాలి. ఈ రాత్రి మీ మనస్సును ప్రశాంతంగా ఉంచండి. మీ భయాలను గమనించండి. మీ బలాలను గుర్తించండి. మీ సంకల్పాన్ని బలపరచండి. శివుడు బయట కాదు, అతను మనలోని నిశ్చల చైతన్యం. మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు అది శివం. మీరు ధైర్యంగా నిలబడినప్పుడు అది శివం. మీరు ప్రేమను పంచినప్పుడు అది శివం. మీరు మార్పును అంగీకరించినప్పుడు అది శివం. ఈ MahaShivaratri మీ లోపల ఉన్న శివతత్వాన్ని మేల్కొల్పండి. నిన్ను నువ్వు తెలుసుకోవడం అదే పరమజ్ఞానం.